సర్వే మీడియా మిత్ర జనానాం మమ భాస్కరు
పదయే నమో నమః కకుభాయ నిషంగినే సేనానాం పదయే నమో నమః.
జాగలేదు, అందరు కూర్చుంటే బయట కూర్చోండి.
బోలో మాతా కీ, బోలో వాసవి మాతా కీ.
వేసే వాళ్ళు టకటక వేయాలి, కొంచెం కొంచెం అన్నీ వేయండి అమ్మా.
లో కొలువై ఉన్న శ్రీ భద్రకాళి అమ్మవారు ఈ పరమ పుణ్యక్షేత్రంలో ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి భక్తుల మనసులలో కొలువై ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పట్టణ నలుమూలల నుంచే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో తరించి తరలి వస్తూ ఉన్నారు, తరలి వచ్చి తరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ నెల పదహారవ తారీఖు ఈరోజు గురువారం అత్యంత ప్రతిష్టాత్మకంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయటం, ఈరోజు ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆర్యవైశ్య సోదరి సోదరిమణులతో పాటు అన్ని కులాల వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మేము కోరాం. పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశాం. దాని స్పందనగా ఇవాళ దాదాపు కొన్ని వేల మంది భక్తులు తండోపతండాలుగా ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారి కార్యక్రమాలలో పాల్గొన్నారు.
పైకి పెట్టరా అన్న.
పొద్దుగాల అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ, ఆ తర్వాత అమ్మవారికి పూజ కార్యక్రమాలు, తర్వాత అభిషేకాలు, కుంకుమ పూజలు, ఒక హోమం ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా వేద మంత్రాలలో జరిగినాయి.
మహేష్ అన్న, మహేష్ అన్న.
చాలామంది ఎంతో సంతోషపడ్డారు. భక్తి ప్రవత్తులతోటి పరవశించిపోయిందని చెప్పాల్సి ఉంటుంది. అంతేకాక పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున దాదాపు మూడు వేల పై చిలుకు మనం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాను. అన్నదాన కార్యక్రమంలో కూడా భక్తులు.